మొన్న ఈ మధ్య group one group two notification ఇచ్చినా సరే మీరు ఆందోళన చేయడానికి గల కారణం ఏంటి అసలు?
గ్రూప్ వన్ గ్రూప్ టూ నోటిఫికేషన్లు రెండు లక్ష ప్రభుత్వ ప్రభుత్వ శాఖల్లో దగ్గర దగ్గర రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు ఖాళీ ఉంటే పదివేలకి వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఉద్యోగాలు ఇస్తే అది ఆ నోటిఫికేషన్లు ఇచ్చినా త్వరగతిన పూర్తి చేయరు. ఆ వందలు వేలతో ఈ యొక్క ముప్పై లక్షల మంది పైగా ఉన్న నిరుద్యోగ యువతకి ఈ యొక్క వేలల్లో వందల్లో ఇచ్చిన ఉద్యోగాలు సరిపోవు. దానివల్ల ఈరోజు విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం, వినతిపత్ర ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మతిలేని ముఖ్యమంత్రి మట మడమ మడమ తిప్పిన మాట తప్పని మాట తప్పిన ముఖ్యమంత్రి రాబోయే రోజుల్లో మరి అతను ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఒక మాట చెప్పాడు, ఇప్పుడు ముఖ్యమంత్రి కాగానే ఇంకో మాట చెప్తా ఉన్నాడు. ఈ ముఖ్యమంత్రి మతి తప్పింది. ఈ ముఖ్యమంత్రి దగ్గర దగ్గర రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పైగా నిరుద్యోగులు ఉన్నారు. ఏటా రెండు లక్షల పైగా మరి డిగ్రీలు పీజీలు పూర్తి చేసి కళాశాల కళాశాల నుంచి బయటకు వస్తా ఉన్నారు. మరి ఇటు వీళ్ళందరికీ ఉపాధి ఉద్యోగాలు కల్పించకుండా నేను వందల సంఖ్యలో నోటిఫికేషన్లు ఇస్తాను, మీరు లక్షల సంఖ్యలో రాయండి అంటే కుదరదు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి ఇప్పటికైనా అతని తీరు మార్చుకోవాలి.
ముఖ్యంగా మీ ప్రధాన డిమాండ్ ఏంటి అసలు?
ప్రధానంగా చూసుకుంటే ఈ నాలుగున్నరేళ్ల కాలంలో ఈ ప్రభుత్వం చేసిన నోటిఫికేషన్ల జాప్యం వల్ల, అలాగే ఉద్యోగాల కల్పన కల్పించకపోవడం వల్ల, పరిశ్రమల పెట్టుబడులు పారదోలడం కానివ్వండి, ఆ ఖాళీ పోస్టులు భర్తీ చేయకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో గత గడిచిన నాలుగు నాలుగేళ్ల కాలంలో పదమూడు వందల నలభై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అట్లాగే యాభై వేల మందికి పైగా వయోపరిమితి కోల్పోయారు. మా ప్రధాన డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఈ ప్రభుత్వం ఎన్నికల స్టంట్లో భాగంగా రిలీజ్ చేసిన group one group two notification అయితే ఉన్నాయో దాంట్లో నలభై రెండేళ్ళు ఉన్న వయోపరిమితి నలభై నాలుగుకి పెంచాలా. ఎందుకంటే ఈ వయోపరిమితి కోల్పోవడం అనేది నిరుద్యోగుల తప్పు కాదు కదా. ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ జాప్యం వల్ల వాళ్ళు వయోపరిమితి కోల్పోయారు, వాళ్ళు అనా అనర్హులైపోయారు. వాళ్ళ కోసం మేము ప్రధానంగా మా వయోపరిమితి పెంచాలని డిమాండ్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వినతి పత్రం ఇద్దామని శాంతియుతంగా వెళ్తుంటే పోలీసు యంత్రాంగం ఎవరో నగరం పని కాదు ఎస్ఐ గారు అంట దుర్భాషలాడటం, కవ్వింపు చర్యలు పాల్పడటం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి మమ్మల్ని లోపల పంపారంట. ఒక తెలుగుదేశం పార్టీ మేము వెళ్ళినప్పుడే పది పదిహేను మంది లోపలికి వెళ్తాం రిప్రజెంటేషన్. అట్లాంటిది ఇన్ని యువజన విద్యార్థి సంఘాలు వచ్చినప్పుడు ఇద్దరిని పంపిస్తా, ఐదుగురిని పంపిస్తా అని బేరసారాలు ఆడటం, ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నామంటే ఆ రిప్రజెంటేషన్కి బలం చేకూరాలంటే అందరూ రిప్రజెంట్ చేయాలి. అన్ని రాజకీయ పక్షాలు యువజన విద్యార్థి సంఘాలు వచ్చినప్పుడు అందరినీ పంపించాలా. ఆడకట్టి ఇరవై మంది కూడా మేము ప్రధాన వ్యక్తులు, ఇరవై మంది కూడా లేము అందులో మెయిన్ వాళ్ళం. ఆ మెయిన్ వాళ్ళ వరకు పంపించండి, మిగతా వాళ్ళు బయట ఆపండి అంటే దానికి కూడా సస్యం మీరు అంటాం. అక్కడే నిరసన తెలియజేసాం. మరో మార్గం నుంచి మెరుపు దాడిలాగా లోపలికి వెళ్ళి మా నిరసనని మా యొక్క రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటే ఈ ప్రభుత్వం చేసిన జాప్యం వల్ల చనిపోయిన ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాలా? అలాగే రాష్ట్రంలో ఖాళీ పోస్టులు యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయాలా? లేని పక్షంలో తెలుగు యువతగా అన్ని యువజన విద్యార్థి సంఘాలతో ఈ ప్రభుత్వం మెడలు వంచేంత వరకు ఈ ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో దోషి నిలబెట్టేందుకు పెద్ద ఎత్తున ముందుకెళ్తాన సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
విద్యార్థులు ఎక్కువ చదువుకోవటం వల్లే ఎక్కువ నిరుద్యోగులు ఉన్నారు అని చెప్పి బొత్స సత్యనారాయణ చెప్పడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు విద్యార్థులు ఎక్కువగా చదువుకోవడం వల్లే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు ఇవ్వలేకపోవడం అనే మాట దుర్మార్గమైనటువంటి మాట. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పక్షాన సిగ్గుందా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ భారత రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో అనేకమైనటువంటి కులాలకు కానీ మతాలకు కానీ పేద బడుగు బలహీన వర్గాలకు కానీ చదువుకునేటటువంటి హక్కు కల్పించినటువంటి ఈ భారతదేశంలో ఈ యొక్క మాటని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాయి. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటం ఏమాత్రం సరికాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, అవి భర్తీ చేసి అప్పుడు మీ యొక్క నిజస్వరూపం బయట పెట్టండి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.